Govinda సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావः సమాగతాయావలోక్య సజ్జా భవంతి బోధామృతశేఖవృష్టాః సౌమే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిశతశరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்று உலகமளந்தாய் அடிபோத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகட முதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா விரிந்தாய் கடல் போத்தி குன்று கொடையாய் வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாவும் வந்தோம் இறங்கேலோ ரெம்பாவாయి. అన్రు దేవతలు ప్రార్థించినప్పుడు ఇవ్వులగం ఈ మూడు లోకములను అళందాయ్ త్రివిక్రమావతారము చేసి కొలిసిన నీ యొక్క అడిపోత్తి పాదారవిందములకు మంగళము అగునుగాక. శన్రంగు అచ్చటికి దయచేసి తెన్నిలంగై లంకలో ఉండిన రాక్షసులను సెత్తాయ్ ధ్వంసము చేసినటువంటి నీ యొక్క తిరల్పోత్తి భుజ బలమునకు మంగళము అగునుగాక. పొన్రచ్చగడం అతి బాల్యములోనే శకటాసురుడు నాశమగునటుల ఉదయిత్తాయ్ పాదములతో తన్నిన పొగల్పోత్తి నీ యొక్క కీర్తికి మంగళము అగునుగాక. కండ్రు దూడ రూపమున వచ్చి వత్సాసురుని రెండు కాళ్ళు పట్టి, దూడ రూపంలో వచ్చినటువంటి వత్సాసురుని రెండు కాళ్ళు పట్టుకొని కుణిల రాతిని వలె ఎరిందాయ్ వేగముగా ఎగురవేసినట్టి కళల్పోతే నీ యొక్క చరణములకు మంగళమగునుగాక. కుండ్రు గోవర్ధన పర్వతమును కొడయ్యా గొడుగుగా ఎడుత్తాయ్ పైకెత్తిన నీ యొక్క గుణం పోత్తి కరుణకు మంగళము. వెన్రు పగై కెడుక్కుం శత్రు నిరసనము చేసెడి నిన్ కయ్యిల్ దేవరవారి హస్తములో నుండు వేల్పోత్తి కొంతాయుధమునకు మంగళమగునుగాక. ఎండ్రు ఈలాగున ఉన్ సేవకమే నీ అమానుష పరాక్రమమును ఏత్తి పరై కొల్వాన్ పొగడి పురుషార్థము లభించుకొనుటకు యాం బంధువులచే బహుకాలము శ్రమపడుచున్న మేము ఇండ్రు బంధువుల యొక్కయు ఊరివారి యొక్కయు సమ్మతము కలిగిన నేడు వందం వచ్చి ఉన్నాము. ఇరంగు నీవు కృప చేసిన ఎడల మా నోము ఫలించును. అన్రివ్వులగా మళందాయ్ అడిపోత్తి. కాకాసురుడు వచ్చి పిరాట్టిని హింసించినప్పుడు పెరుమాళ్ళు నిద్రించుచుండిరి. ఆ అందమును చూచి వారిని లేపుటకు కోరలేదని పిరాట్టి చెప్పియుండిరి. ఇప్పుడు శ్రీవారు నిద్రలేచి నడిచి వచ్చి సింహాసనాసీనుడైన అందమును, గోవులను మేపుచూ తిరిగిన తిరువడుల అందమును, ఆ తిరువడులను వక్షస్థలములో ఉంచుకొని విరహ తాపము తీర్చుకొనిన అందమును అనుభవించిన వారగుటచే ఉపకార స్మృతిచే ద్వయ ప్రకరణము రీతిగా వారి తిరువడులను వర్ణించుచున్నారు. ద్వయ ప్రకరణము 32వ వాక్యము శేషిపక్కల్ శేషభూతన్ ఇళియింతురై అనునటుల సర్వేశ్వరుని తిరువడులే స్వరూప ఉజ్జీవనోపాయమని ఏర్పడును. అన్రి వివులగా మళందాయ్ త్రివిక్రమావతారములో మిట్టపల్లముల మీద పాదములను ఉంచి శ్రమపడితివి. ఇండ్రు ఇప్పుడు అట్టి శ్రమలేక సుఖముగా మీ తిరువడులను మా వక్షస్థలములందుకునుటకు కోరుదము. బలిచక్రవర్తిని నాశము చేసి ఇంద్రునికి రాజ్యము ఇచ్చితివి. ఇందుకై ఇంద్రుడు మీకు ఒక్క మంచి మాట అయినను చెప్పిన ఆరాయిపడిలో నాటక ప్రదర్శనము ముగియగానే అందరూ లేచిపోవుదురు. ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రేక్షకులు ఒకరైనా ఉండి వేషధారులను పొగడరు. అప్పుడు మీ గతి అటులైనది.
ఆ దృష్టి దోషమునకు గాను ఇప్పుడు మేము దృష్టి తీయుచున్నాము. ఆ అవతారముచే దేవతల కార్యము సిద్ధించెను, ఇతరులకేమీ లాభం లేదని దానిని విడిచి దుష్టులను దండించి శిష్టులను కాపాడిన నవరసములను చూపిన చక్రవర్తి తిరుమగనారులను వర్ణించుచున్నారు. సెన్రెంగు తెన్నిలంగై సెత్తాయ్ తిరల్పోత్తి. త్రివిక్రమావతార కాలములో ఉన్న చోట నుండి కార్యము చేసితిరి. అది అంత గొప్ప పని కాదు. ఈ అవతార కాలములో ఆశ్రిత రక్షణార్థము 14 సంవత్సరములు వనవాస శ్రమకు చైచి తుదకు మహాపాపులు ఉండు లంకకు పోతిరి కదా. మేము ఇప్పుడు అటుల శ్రమపడ వలయునని మిమ్ము మేము కోరలేదు. 4 అడుగులు నడిచి వచ్చి సింహాసనములో కూర్చుండవలయునని కోరితిమి. రామావతారములో మీరు పడిన శ్రమను తలంచిన కన్నుల నీరు క్రమ్మును. ఆ అవతారములో దేవతల ప్రార్థనను అంగీకరించి 14 సంవత్సరములు వనవాసము చేసి రావణుని రాక్షసులను నిర్మూలనము చేసితిరి. అట్టి శ్రమ ఇంకొక అవతారములో మీకు కలుగనే లేదు. అట్టి నీ సామర్థ్యమునకు మంగళాశాసనము చేయుచున్నాము. రామావతారములో తల్లిదండ్రులు బంధువులు మిక్కిలి గొప్పవారు కనుక మీకు కొరత ఏమీ లేకపోయెను. ఈ అవతారములోనో నీ తండ్రి మహాసాధువగు నందగోపుడు, నీ తల్లికి పెరుగు చిలుకుట తప్ప ఇంకొకటి తెలియదు. శ్రీరాముడు అస్త్రశస్త్ర విద్యలు నేర్చినవాడు. వీరో జారుడు చోరుడు. వారు బాల్యములో నిరపాయముగా ఉండిరి. వీరికో పుట్టిన నాటి నుండి అన్నీ ఆపదలే. వారి రాజ్యములో అన్నీ దేవాంశములు, ఈ రాజ్యములో తరుగుల్మాదులు సైతము రాక్షస గణములు. కనుక ఇప్పుడు విశేషము మంగళాశాసనము చేయవలయునని తలచి శకటాసుర భంజనము వర్ణించుచున్నారు. పొన్రచెగడ చెగడ ముదైతాయ్ పొగల్పోత్తి. మహాపాపి రావణుడు ఎదురుగా వచ్చి నిలిచినందున రాముడు సంహారము చేసిరి. ఇప్పుడో మిమ్ము హింసించుటకు శకటాసురుడు మారువేషముతో వచ్చెను. వీనిని చంపిన మీ గొప్ప కీర్తికి మంగళమనిరి. ఇది బాల లీలలోనిది కనుక బుద్ధి తెలిసిన పిమ్మట వత్సాసుర సంహారమును వర్ణించుచున్నారు. కండ్రు కుణిలా వెరిందాయి కళల్పోత్తి. దూడగా వచ్చి అసురుణ్ణి దూడగా వచ్చిన అసురుని అవలీలగా చంపిన మీ దివ్య చరణములకు దివ్య మంగళమగునుగాక. మీతో చేరిన వారు ఆపదలో చిక్కినప్పుడు సమర్థతను చూపు విషయమును తెలుపుటకై గోవర్ధనోద్ధరణమును వర్ణించిరి. కుండ్రు కొడయ్యా వెడుత్తాయి గుడంపోత్తి ఇంద్రుని గర్వమడుచుటకై అతని పూజను నిలిపిరి. అతడు ఆగ్రహపడి సాంవర్తిక మేఘములను పంపి 7 దినములు వాన కురియించెను. అప్పుడు గోవర్ధన పర్వతమును గొడుగుగా పట్టి 5 లక్షల గోప కుటుంబములను వారి గోగణములను కాపాడిరి. ఇది గొడుగును ఎత్తినట్టులుండెనే గాని శ్రమలో చేరిన కార్యము కాదు. ఇన్ని పనులు చేసిరనుటచే స్వామికి దృష్టి తగులునో అని భయపడి ఈ కార్యములను వారి చేతిలో ఉండిన ఆయుధము చేసినని దాని తలలో నుంచిరి. కూర్వేల్ నందగోపుడు వేలాయుధమును పట్టెను కనుక అతని కొడుకు ఆయా ఆయుధమును పట్టెను. నిన్కయిల్ వేల్ నీ రిక్తహస్తమునకు కాక వేలాయుధము పట్టిన నీ హస్తమునకు మంగళము పాడవలదా? ఇదివరకే శ్రీవారి ఆయుధములకు ఈమె తండ్రి వడివారు శోధి అని పల్లాండు పాడి ఉన్నారు కదా. ఎండ్రెండ్రుం సేవగమే ఏత్తి పరై కొల్వాన్. ఇటుల అత్యద్భుతమైన వారి వీర చరిత్రమునే ప్రయోజనముగా నుంచి 6 విధములుగా మంగళాశాసనము చేయు వారికి షడ్రసోపేత భోజనము వలె నాలుకకు సుఖముగా నుండెను. బంధు విరోధముచే హీనస్వరము గలవారైన అబలలకు వారి యొక్క విజయమే బలహేతువైనది. ఆరాయిరప్పడి వీరు కృష్ణావతార కాలమందలి వారగుటచే ఉన్సేవగం నీ యొక్క వీర చరిత్రమును తప్ప మరి ఒక దానిని తలంచమని చెప్పుట న్యాయమై ఉండగా తదితర అవతారములని ఏల వందించిరి అని శంకరాగా దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అను భగవద్గీత 2వ అధ్యాయము 13వ శ్లోకంలో దేహినోస్మిన్ అనినటుల వారి అవతారాంతరము తప్ప మరి ఒకటి కాదని పరిహరింపబడెను. ఇండ్రి అట్టి నిన్ను ఎడబాసిన ఇప్పుడు యాం బలము గల వృద్ధులందరూ నిద్రపోవుచుండగా చలికి తాళనట్టి బాలికలమైన మేము వందం నీవు రావలసి ఉండగా విరహ దౌర్బల్యముచే నీచే ఈడువబడితివి. యాం వందోం అనన్యార్హ శేషత్వము గలవారమై మనకెప్పుడు మంచి కాలము వచ్చునాయని కాచియుండు మేము వచ్చి ఉన్నాము. వందోం జ్ఞానభక్తి వైరాగ్యములు కలిగి వచ్చి ఉన్నాము. దీనిలో ఉపాయత్వ బుద్ధి నుంచి వచ్చితమని ఎంచకూడదు. అందుచే కార్యము కూడా కాదు కనుక ఇరంగు నీ కృపను ఎదురు చూసుకుని వచ్చిన వారము. తామర పుష్పము సూర్యుని కిరణము సోకగానే వికసించునట్ల చర్మశ్లోకము యొక్క పూర్వార్ధములో శరణం వ్రజ అనునట్టుల మాకు స్వరూపమైన శరణాగతి చేసినట్లయినది. ఇక ఉత్తరార్ధము ప్రకారము నీవు కృప చేయవలేను, అది నీకు స్వరూపమని చరమశ్లోకార్థమును తెలిపిదిరి. వేదాంతము భగవత్ కళ్యాణ గుణ వైభవములను తప్ప ఇతర గాథలను తెలుపదు. గురు శిష్యులు చేరి విచారించి వేదో అంతోయేన వేదార్థములచే నిర్ణయింపబడి ఈశ్వరుని ముగింపుగా గలది. వేదమునకు 6 అంగములు, అందు నిఘంటువు ఒకటి, దానిపై ఏర్పడియుండు వ్యాకరణము భాష్యాదులను తెలుసుకొని నప్పుడే దాని నిరుంగవచ్చును గాని సామాన్య వ్యాకరణ కావ్యశాస్త్ర వ్యుత్పత్తులచే నిరుంగ సాధ్యము కాదు. కేవలం భగవత్ స్వరూపమును మాత్రం వర్ణించుట చేతనే అట్టి గౌరవము కలది ఆయను. ఆ వేదాంత శాస్త్రము ద్వారా వేదముల నెరింగి దానిచే వేద పురుషుని తెలుసుకొను వలయును. ఇది 24వ పాశురము. క్రింది పాశురములో గోపబాలికలు మిగుల ఆర్తితో సాభిప్రాయముగా అనేక విధముగా లేపినందున ఇక ఆలస్యము చేయుట న్యాయము కాదని స్వామి సింహాసనమునకు విజయము చేయగా వారి నడకల అందమునకు రూప లావణ్యాదులకు ఈడుపడి లౌకిక దృష్టాంత ప్రకారము ఒకరిని కొన్ని సంగతులు అడగవలయునని కాచియుండి వారు రాగానే అన్నియు మరచి యోగక్షేమములను విచారించినట్ల తాము వచ్చిన కార్యము మరచి మంగళాశాసనము చేయుటకు ప్రారంభించిరి. శూర్పణఖ భంగపడి రావణుడితో తన అవస్థను చెప్పుకొనుటకై పోయి ఆ సంగతి మరచి పెరుమాళ్లను ఇళై పెరుమాళ్లను తరుణవు రూప సంపన్నవు అని అనేక శ్లోకములచే స్తోత్రము చేయుటకు ఆరంభించెను. తన భర్తను చంపిన పెరుమాళ్లను శపించుటకు కోరి తారపోయి వారిని సేవించగానే వచ్చిన కార్యము మరచి త్వామప్రమేయస్య అని స్తోత్రము చేయుటకు ఆరంభించెను. ఈ గోపబాలికలు నీళాదేవి వ్యామోహంలో మునిగి ఇటుల చేయుట న్యాయమా అని నిష్ఠురోక్తులు పలుకుటకు సిద్ధంగా నుండిన వారు అతడు సమీపించగానే అతని సౌందర్యమునకు సొక్కి మంగళాశాసనం చేయుట ప్రారంభించిరి. భగవంతుడు సామాన్యుడా? అతన్ని పిలుచుట సింహాసనములో కూర్చుండవలెనని చెప్పుట అంత సులభమా అని ఆరాయిరప్పడి వ్యాఖ్యానములో శంకగలిగాను. అనేక కోటి జీవాత్మలలో ఒకడును బద్ధాత్మయునగు అర్జునుని ఎంతటి వాడు సారథిగా ఉండవలెనని కోరగా తన గౌరవమును కొంచెమైనను పాటించక భక్త వాత్సల్యముచే అతనికి సారథిగా ఒప్పుకొని సారథిత్వమును వహించి భారత యుద్ధం అంతా కూడా మరి ఆ శ్రీకృష్ణ స్వామి నడిపాడు కదా. ఆ భక్తుల ఎడ వాడి యొక్క కృపా కటాక్షములు ఆ విధంగా ఉంటాయి. మరి ఈ గజేంద్ర మోక్షము కానీ ఇలాంటి యొక్క భక్తుల చరిత్రలు ఏవి చూసినా కూడా ఆ శ్రీవారి యొక్క కరుణా కటాక్షాలు ఎలా ఉంటావో అనేక గాథల్లో వివరం మనము చూసి ఉన్నాము. அன்றி உலகமளந்தாய் அடிபோத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்று குடையை குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இரங்கேலோரெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.